ఇండస్ట్రీలో పోకడలు ఒక రకంగా మారిపోతున్నాయి. అప్పట్లో ఏంటంటే సినిమా అంతా ఒకటిగానే చూసేవారు, కొంచెం ఈ డివిజన్ అనేది లేదు. కానీ ఇప్పుడు స్పెసిఫిక్గా చూస్తే ఈ మతము, ఈ ప్రస్తావనలు రావటం అనేది కొంత ఎక్కువైపోయింది. అంతకుముందు కొద్ది సంవత్సరాలు ఈ ఖాన్ పేరుతో ఉన్న హీరోలు వాళ్ళ సినిమాల మీద ఒక రకమైన సోషల్ మీడియాలో ఒక యుద్ధం జరిగింది. వాళ్ళని సమర్థించే ఒక వర్గం ఎదుటోళ్ళ మీద సోషల్ మీడియాలో అటాక్ స్టార్ట్ చేసింది. లేటెస్ట్గా ar rahman ఎపిసోడ్ మనం చూసాం. అంటే 8 సంవత్సరాలుగా నాకు అవకాశాలు తగ్గాయి, మేబీ రిలీజియస్ అది కూడా ఒక కారణం కావచ్చు ఏమన్నా అర్థం వచ్చి ఆయన మాట్లాడారు. Is it right sir? నిజంగా అలాంటి పరిస్థితి ఉందా?
అది 100% తప్పు
అలాంటి ar rahman అందరూ అద్భుతంగా ఆస్కార్ అవార్డు విన్నర్ కదా, ఆయన అన్ని రకాలుగా అందరూ సమర్థించారు కదా, ఆయన అట్లా అంటాం కరెక్టేనా?
అంటాం, తప్పండి, 100% తప్పు. అయితే ప్రశ్న అడగటమే తప్పు అసలు. ఫస్ట్ రెహమాన్ ఆ ప్రశ్న అడిగిన ఆయన ఎందుకు అడిగాడో నాకు అర్థం కాల. నీకు సినిమాలు ఎందుకు తగ్గినాయి అని అడిగుంటే నాకు ఇందువల్ల తగ్గింది అంటే అతను మనం పూర్తిగా తప్పు అనొచ్చు.
అవును.
నీకు ఎందుకు తగ్గినాయా అని అడిగాడు అతను. ఎందుకు తగ్గితే అయితే అయి ఉండొచ్చు అన్నాడు అతను.
అవును.
అది కూడా అనకూడదు యాక్చువల్గా, ఎట్టి పరిస్థితుల్లో అనకూడదు, ఎట్టి పరిస్థితుల్లో అనకూడదు.
ఆయన అనకూడదు అలాంటి. అవును. అవును.
అతను లాస్ట్ 10 yearsకి ఏ సక్సెస్ఫుల్ సినిమా ఇచ్చాడు,
కరెక్టే. అవును.
ఏ సక్సెస్ఫుల్ సాంగ్ ఉంది? లేదు అతనికి. సో అందుకని తగ్గుతూ ఉన్నాయి. అతను రెమ్యునరేషన్ చాలా హై రెమ్యునరేషన్ ఇచ్చి సక్సెస్ఫుల్ సాంగ్ లేకుండా సినిమాలు తీయటం ఎందుకనేది జనంలో తేడా వచ్చి ఉంటుంది.
ఓకే.
అందుకని తీశారు. బట్ అతను ఏ పరిస్థితిలో రెహమాన్ లాంటి వాడు అనకూడదు ఆ మాట. ఎవరన్నా పర్లేదు కానీ అతను అంటాం అనేది, ఆ స్థాయి వ్యక్తి అంటాం చాలా బాధాకరమైన విషయం.
అవును. ఆ స్థాయి వ్యక్తి అనకూడదు.
Should condemn it also.
Okay. Sir ఏంటి సార్ అంటే ఇప్పుడు ఈ హిస్టారికల్ ఇష్యూస్ తర్వాత మన దేశభక్తి ఈ రిలేటెడ్ సినిమాలే బాగా వర్కౌట్ అవుతున్నట్టుగా కనిపిస్తున్నాయి. అంటే జనాలు కొంచెం ఆసక్తి చూపుతున్నారు. అంటే ట్రెండ్స్ ఏమైనా మారుతున్నాయా మళ్ళీ, లేదంటే ఎప్పటికీ ట్రెండ్ అప్పట్లాగే ఉందా?
ఏం మారలేదండి, మారతామంటే మామూలుగానే ఉంటుంది. ఇప్పుడు ఏమైందంటే చరిత్రని మనం చూసేసాం, చరిత్రని ఇప్పుడు మార్చేది అంతా తప్పు అని చెప్తుంది ఇప్పుడున్న సమాజం.
అవును.
ఈ సమాజంలో ఆ చరిత్ర చేసిన తప్పు అని చెప్తా ఉంటే ఇది కొత్తగా ఏం తప్పు చేశారని చూస్తానికి చూస్తున్నారు ఇప్పుడు.
ఎస్ సార్. అవునవును. ఏది కరెక్ట్ అని.
సో ఏది కరెక్ట్, అది కరెక్టా ఇది కరెక్టా తెలీదు, ఏదో చూసేస్తున్నారు, జరుగుతుంది.
కానీ వాటిని కూడా వక్రీకరిస్తున్నారని మరో వివాదం స్టార్ట్ అవుతుంది కొన్ని సందర్భాల్లో.
వక్రీకరిస్తున్నారు అనేది నిజం, వక్రీకరిస్తున్నారు అనేది నిజం అది.
ఓకే.
బట్ అది నిజం అబద్ధం అని చూస్తున్నారు, లేకపోతే నమ్మి చూస్తున్నారు, ఏదో అవుతుంది. ఇప్పుడు నమ్మేది నమ్మేవాళ్ళు నమ్ముతారండి. ఇప్పుడు నేను అది అబద్ధం అని వక్రీకరిస్తున్నారని నేను అంటున్నాను, బట్ వాళ్ళు నమ్మాలి కదా.
ఓకే.
ఇక్కడ మనం after all we are in democratic country అండి.
రైట్.
సో నేను నా నమ్మకం నాది, వాళ్ళ నమ్మకం వాళ్ళది, ఎవరి నమ్మకం వాళ్ళది. దానికి మనం we cannot comment on anybody.
Okay. Okay.